హలో ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారు? నేనైతే కూడా బాగున్నాను అబ్బా. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగే లేచాను అనమాట. ఇంకా లక్కీకి కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి లక్కీ ఇంట్లోనే ఉంటున్నాడు. హ్యాపీ ఒక్కతి స్కూల్కి పంపాలి. తననైతే లేపాను, బ్రష్ చేసుకుంటుంది, వాటర్ పెట్టుకున్నది స్నానానికి. కానీ ఇప్పుడు టైం అయితే సెవెన్ అవుతుంది. ఎంత చలి అసలు, పొగ మంచు అనేది ఎంత ఉందో మీరు కూడా ఒకసారి చూ చూతురు చూడండి. డోర్ అసలు ఏం కనబడతలేదు చూడండి, ఎంత పొగ పొగ ఉందో ఒక్కసారి చూడండి. అక్కడ మనకు చూనే ఆ చెట్ల సైడ్ ఇక్కడ అంత గుట్ట ఉండాలి కదా, అసలు గుట్ట కూడా లేదు చూడండి. అసలు ఏంది ఈ పొగ చూస్తారా, మంచు మొత్తం ఎటు చూసినా మంచి, ఎటు చూసినా మంచి. చూడండి అక్కడ ఇండ్ల సైడ్ కూడా మొత్తం మంచు ఎలా ఉందో చూడండి ఒకసారి. ఒకసారి చూసారా? అక్కడ చూడండి మొత్తం పొగ పొగ పొగ, అసలు ఇండ్లే కనబడట్లేదు అసలు, ఫుల్ అసలు మంచు అలా కురుస్తుంది. టైం సెవెన్ అవుతున్నా అసలు మనకి ఎండ లేదు ఏం లేదు, చల్ల గాలి పెడుతుంది బయట, మొత్తం పొగ చూడండి అస్సలు. చూసారా ఇక్కడ ఫ్యాక్టరీ సరిగా కనబడట్లేదు. చూడండి అక్కడ ఒక గుట్ట ఉండాలి యాక్చువల్గా అయితే. ఇక్కడ చూడండి ఆ పెద్ద బిల్డింగ్ వెనకాల రెండు గుట్టలు ఉండాలి, ఆ గుట్టలు కూడా కనిపించట్లేదు. చూసారు ఎంత చల్లగా ఉందంటే పొద్దు పొద్దుగా అసలు విపరీతంగా చల్లగా ఉంది. అసలు ఎక్కడ పొగ మంచు మొత్తం చూసినా పొగ మంచు అనమాట. చూసారు చల్లగా గాలి పెడుతుంది. ఇంట్లోకైతే వెళ్ళిపోయి దెబ్బ దెబ్బ హ్యాపీకి వంట చేసేయాలి. ఎంత చల్లగా ఉందో చూసారా బయట, బాబోయ్ అనిపిస్తుంది అసలు, మొత్తం పొగ మంచు. బ్రష్ చేసుకోమంటే లేవమ్మా, కూర్చున్న కానీ నిద్రపోతున్నావు, లేవు లేచి దెబ్బ దెబ్బ బ్రష్ చేసుకో. ఇంకా నేనైతే నైటీ కట్ చేసి పెట్టుకున్నాను. క్యాబేజీ ఉంది, క్యాబేజ్ అయితే రాత్రి కట్ చేసుకొని పెట్టేసుకున్నాను నేను. ఇంకైతే క్యాబేజ్ కర్రీ అయితే చేయాలి. హ్యాపీ కోసం అయితే ఇగోండి క్యాబేజ్ కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి ఇడ్లీ అన్నం కూడా చేసేసిన చేసేసిన హ్యాపీకి అయితే ఇంకా బాక్స్ అయితే కట్టాలి. హ్యాపీ రెడీ అయితే అయిపోయింది అనమాట. ఒకసారి అయితే చూద్దాం.
చూడండి, మా లక్కీ అయితే పడుకొని ఉన్నాడు, కొంచెం హెల్త్ బాగాలేదని. చూసారా బెడ్షీట్లు అన్నీ ఎట్లా వేసిండ్రు. తొందర తొందర బ్యాగ్ ఏందో సర్దుకో చూసుకో, వాటర్ గిట్లా పోసుకుందువు. బాక్స్ కట్టానా నీకు? హ్యాపీకి అయితే బాక్స్ అయితే కట్టేస్తున్నా. ఇంకా ఇడ్లీ పెట్టేస్తా, తినేసేయమ్మా. స్పూన్ ఇదే నాప్కిన్. ఇంకా నువ్వు తిందుపా ఇడ్లీ. ఇడ్లీ తినేసే. నీకు చాయ్ పెడుతున్నా, ఫస్ట్ ఇడ్లీ తింటావా? ఇడ్లీ తినే ఫస్ట్, చల్లగా అవుతుంది. ఎట్లయింది ఇడ్లీ?
ఇడ్లీ మంచిగా అయింది కానీ కాడిపోతా అభయేస్తాం ఆరు గంటలు ఇట్లా కాడు నింపిపెట్టు.
నింపుతలే.
తెలంగాణ వస్తుంది, తెలంగాణ ఆధార్ కార్డు తెలంగాణ ఉంటే రాదంట.
తెలంగాణ ఉంటే వస్తుంది వే, ఆంధ్రప్రదేశ్ ఉంటే రాదు.
తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉంటే రాదంట. అవును కాదక్క.
నువ్వు చెక్కున మార్చుకుంటా, ఆలోపు నేను బట్టలు గిట్టలు పిండేసి రెడీగా ఉంటా, సరేనా? పదిన్నర పదకొండు గంటలకైనా పోవచ్చు.
పన్నెండు గంటల వరకు ఉంటారే.
ఏం లే.
పన్నెండు గంటల వరకు ఉంటారా? అంతలోపు పోయేద్దాంలే. నేను చెక్కున దెబ్బ దెబ్బ బట్టలు అయితే పిండేస్తా. చెప్పులు ముట్టుకొని పైసలు తీసుకోవద్దు. చెప్పులు ముట్టుకొని పైసలు తీసుకో. షూ వేసుకున్నాక చేతులు కడుక్కో. ఎంతసేపు వెళ్తావు? పిల్లలకి టైం అవుతుంది.
పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఒకరు.
వస్తుంది చాలా తాగిస్తారా లేదా?
దెబ్బ దెబ్బ కానీ
అయిపోయా పోనీ కదా, పోతున్నాను.
పిల్ల బ్యాగ్ అంటే అదేనే. చేతులు కడుక్కో, పైసలు ఇస్తా.
చేతులు చూసుకో.
నాకు దూడ్చినావు పావే నడ.
ఏ పట్టు నీ టిఫిన్ బాక్స్
టిఫిన్ బాక్స్ ఈడనే ఉందిలే, నేను తీసుకొచ్చుకుంటా.
నేను వస్తున్నా, పద పై పట్టుకోని బా.
బాయ్ మా
బాయ్.
బాయ్ బాయ్.
మండి బాయ్.